హనుమకొండ జిల్లా నడికూడ మండలం రామకృష్ణాపురం గ్రామంలో పౌర సరఫరాల సంస్థ మరియు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని Parakala ఎమ్మెల్యే Revuri Prakash Reddy ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, కొనుగోలు కేంద్రాల్లోనే మద్దతు ధర లభిస్తుందని అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గన్నీ బ్యాగ్స్ కొరత లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని అధికారులకు తెలిపారు. ఏ గ్రేడ్ కి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, కామన్ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది ధర చెల్లిస్తుందని, రైతులు దళారులను ఆశ్రయించి మోసపోవద్దని సూచించారు. సన్న రకం ధాన్యానికి ఐదు వందల బోనస్ అందిస్తున్నట్లు ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం పదిహేడు పర్సెంట్ మాయిశ్చర్ ఉండాలని అన్నారు.
రామకృష్ణాపురం విలేజ్లో ఐకేపీ సెంటర్ను, ప్యాడీ పర్చేస్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం కూడా మీరు చూస్తే గతంలో ఎప్పుడు లేని విధంగా చంద్రశేఖరరావు కుటుంబ పరిపాలనలో కాళేశ్వరం అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్న ప్రాజెక్టు కొలాప్స్ అయినా కూడా, అక్కడ చుక్క నీరు కూడా లేకుండా కూడా గత పది సంవత్సరాల కన్నా కూడా ఎక్కువ ఆయకట్టును, ప్యాడీకి సంబంధించి ఎక్కువ ఆయకట్టును ఇరిగేట్ కావడము, దేశంలోనే అత్యధికంగా దిగుబడి ప్యాడీ దిగుబడి ఇచ్చిన రాష్ట్రంగాను ఒక గుర్తింపు పొందడం జరిగింది. దానికి కారణం ఏంటంటే గతంలో చంద్రశేఖరరావు గారు వరేసుకుంటే ఊరేసుకున్నట్టే అని చెప్పి మాట్లాడారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఎంత వేసుకుంటారో సన్నవడ్లు వేసుకోండి, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము అని చెప్పి చెప్పడము, దాంతో రైతులు కూడా ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో ప్యాడీని విస్తృతంగా పండించడము, దిగుబడి రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం సహకారం లేకున్నా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వాస్తవంగా మేము విజ్ఞప్తి చేసినాం. ఏదైతే ఇప్పుడు మేము ఐదు వందల రూపాయలు బోనస్ కింద ఇస్తున్నామో కేంద్ర ప్రభుత్వం కూడా కొంత ఇస్తే ఇంకా వీళ్లకు సపోర్టుగా ఉంటుంది అని అంటే ఎప్పుడు కూడా వాళ్ళు స్పందించిన పాపాన కూడా పోలేదు. ఈసారి కూడా అంచనా ప్రకారము గత సంవత్సరం పంట కన్నా కూడా ఇంకా ఎక్కువ వచ్చే పరిస్థితులే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎంత వచ్చినా కూడా ఈ ప్రభుత్వము ఐదు వందల రూపాయలు క్వింటాల్ పంటకి బోనస్ ఇవ్వడంతో పాటుగా ఈరోజు సన్నవడ్లను ఇక్కడ విస్తృతంగా మనం పండించడం వల్ల దేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ఈ రాష్ట్రంలో సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మనకు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో పీడిఐ పీడీ సిస్టంలో మనం సన్నవడ్లు ఇవ్వడం జరుగుతుంది. దాంతో ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు రావడమే కాకుండా, కొంత మిగులు కావడమే కాకుండా ఆరోగ్యపరమైన విషయం కూడా చూసినప్పుడు సంతృప్తికరంగా భోజనం చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అనేది ప్రజాప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. రైతులకు ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, వరి ఇప్పుడు.